గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. Yadagirigutta అనగానే మనకు కొత్తగా నిర్మించిన యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే గుర్తుకు వస్తుంది. చాలామందికి తెలియని ఇక్కడ పాత నరసింహస్వామి ఆలయం అయితే ఉంది. ఈ వీడియోలో పాత లక్ష్మీ నరసింహస్వామి యొక్క గుడిని అయితే చూపించబోతున్నాను. లక్ష్మీ నరసింహస్వామి మొదలుగా ఇక్కడే వెలిచాడట. ఈ ఆలయానికి ఎలా రావాలో తెలుసుకుందాం. పాత నరసింహస్వామి టెంపుల్కు చేరుకోవాలంటే మనకు బస్టాండ్ నుంచి వచ్చే రూట్లో మనకు ఇక్కడ కొత్త నరసింహస్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రక్కనే ఒక చిన్న గల్లీ అయితే ఉంటుంది. బస్టాండ్ పక్కనే మనకి ఇక్కడ గుర్ర బండ్లు కూడా ఉంటాయన్నమాట. గుర్ర బండ్ల పైన వెళ్తారు చాలామంది భక్తులు. ఎందుకంటే ఇక్కడ నరసింహస్వామి వారు ఈ గుర్రబండి మీద వెళ్ళే అక్కడ వెలిచాడని చరిత్ర అయితే చెప్తుంది. మనకు ఈ గుర్రబండ్ల మీద వెళ్తే ఒక ఇరవై ఏండ్లు వెనక్కి తీసుకుపోయినట్టుగా అనిపిస్తుంది. ఎవరైనా సరే గుర్రబండ్ల మీద వెళ్ళాలంటే చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటారు. చాలామంది వెళ్తున్నారు చూడండి. ఇక్కడ గుర్రబండి అయితే కనిపిస్తుంది. అలా ఒక ఫీలింగ్ అయితే మంచి ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఈ గుర్రబండ్ల మీదే ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ఈ ప్రదేశంలో నరసింహస్వామి అయితే వెలిచాడని చాలామంది భక్తులు గుర్రబండ్ల మీద వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు. వాళ్ళ భక్తిని అయితే చాటుకుంటారు. మనకి ఇక్కడ కమాన్ అయితే కనిపిస్తూ ఉంటుంది మధ్యలో. ఈ కమాన్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక కమాన్ అయితే వస్తుంది. చాలా మంది చూడండి గుర్రబండ్ల మీద మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కానీ ఈ దారిలో వెళ్తే చాలా గుర్రబండ్లు అయితే కనిపిస్తాయి. గుడి దగ్గరికి వెళ్ళే వరకు మనకి ఇక్కడ ఇంకో కమాన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనం గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఈ గుడి దగ్గర మనకు ఇలా పార్కింగ్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ రావి చెట్టు అయితే కనబడుతుంది పచ్చగా. ఆ చెట్టు కిందే ఆలయం అయితే ఉంటుంది. పాత నరసింహస్వామి టెంపుల్ అయితే ఇక్కడే ఉంటుందన్నమాట. ఇదంతా పార్కింగ్ ప్లేసు. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలంటే పెద్ద పుష్కరిణులు అయితే లేవన్నమాట. స్నానాలు చేసి వెళ్లేందుకు ఖాళీ అక్కడే మనకు కొత్త గుడి దగ్గర పుష్కరిణిలో స్నానం చేసి ఇక్కడికి వచ్చి కాళ్ళు కడుక్కొని స్వామిని దర్శించుకునే వసతి అయితే ఉంది. మనం చూడవచ్చు, స్వామివారు ఈ రావి చెట్టు కిందే ఒక గుండుకు ఐదు అవతారాలలో వెలిశాడు. ఇక్కడ వెలిసిన తర్వాత కొన్ని ఏండ్ల తర్వాత మనం కొత్తగా నిర్మించిన యాదగిరిగుట్ట టెంపుల్లో కూడా గుహలో వెలిశాడని చెప్తూ ఉంటారు. అక్కడ కూడా స్వామివారు ఐదు అవతారాల్లో వెలిసినట్టుగా మనకు సాక్ష్యంగా కనిపిస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఆలయ గర్భగుడిలో మనకు వీడియోలు అలవ్ లేదు కాబట్టి ఇక్కడ ఉన్న విశేషాలు అనేది తెలుసుకుందాము. స్వామివారి ధర్మ దర్శనానికి గుడి బ్యాక్ సైడ్ ఇలా మెట్లు అయితే ఉంటాయి. ఈ మెట్ల గుండా అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. చాలా మంది భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత చిన్నపిల్లలకు ఏదైనా గిఫ్ట్ కొనియాలంటే మనకు గుడి ఆపోజిట్ లోనే ఇలా షాపింగ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ స్వామివారి పురాతన రథం కూడా మనం చూడవచ్చు. చిన్న రథం అయితే ఉంటుంది. ఇది చాలా పురాతనమైన ఆలయం. ప్రక్కనే మనకు ప్రసాదాల కౌంటరు మరియు స్వామివారి దర్శన టికెట్ కౌంటరు ఇక్కడే ఉంటుంది. చూడండి, చాలా మంది భక్తులు ఆదివారము శ్రావణ మాసం కాబట్టి చాలా మంది భక్తులు అయితే వచ్చారు. స్వామివారు పూర్వకాలంలో గుర్రపు బండి పైన వచ్చారని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి గుట్ట సమీపంలో గుర్రం యొక్క పాదాలు కూడా మనకు గుర్తులు ఉంటాయి. ఇక్కడ చూడండి, మనకు ఒక మెట్ల దారి అయితే ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయానికి దారి అని ఆరో మార్క్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ మెట్ల గుండా వెళ్తే మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వస్తుంది. గుట్ట పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. మనకు ముందుకు వెళ్ళగానే ప్రక్కన లెఫ్ట్ సైడ్ లో ఎల్లమ్మ తల్లి ఆలయం కూడా కనిపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్, ఇదే రాతి గుండుకు స్వామివారు ఐదు అవతారాలలో చాలా అద్భుతంగా ఇక్కడ వెలిశాడట. పూర్వకాలంలో గుర్రబండి పైన వచ్చి ఇక్కడ వెలిసినట్టుగా చరిత్ర అయితే చెప్తుంది. స్వామివారు వెలిసినట్టుగా పురాణ కథనం అయితే ప్రచారంలో ఉంది. యాదవ మహర్షి చిన్నతనం నుండి హరిభక్తుడు. ఆంజనేయ స్వామి సలహా మేరకు ఇక్కడ తపస్సు చేసినాడట. ఆ సమయంలో ఒక రాక్షసుడు ఆహార అన్వేషణలో అటుగా వచ్చి తపస్సులో ఉన్న యాదవ మహర్షిని తినబోయాడట. ఆ విషయం తపస్సులో ఉన్న మహర్షికి తెలియకపోవడంతో హరి కోసం తపస్సు చేస్తున్నాడు కాబట్టి హరి యొక్క సుదర్శన చక్రం వచ్చి రాక్షసుణ్ణి సంవరించింది. అది గమనించిన ఋషి చక్రానికి పూజలు జరిపి భక్తులకు ఎటువంటి బాధలు కలగకుండా ఇక్కడే వెలవమని కోరాడట. అప్పటి నుంచి ఈ ప్రదేశంలో ఐదు అవతారాలలో లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఇక్కడ మనకు కొత్తగా నిర్మించిన ఆలయానికి కూడా వెళ్ళి అక్కడ కూడా వెలిశాడని చరిత్ర అయితే చెప్తుంది. మెట్లదారి గుండా పైనకు రాగానే ఒక గుండు పైన హనుమంతుడి విగ్రహం చెక్కినట్టుగా మనకు దర్శనం అయితే ఇస్తుంది. చిన్నపిల్లలకు ఇక్కడ పుట్టు వెంట్రుకలు కూడా తీస్తారు. ఇక్కడ పైన చిన్న కళ్యాణ కట్ట కూడా ఉంటుంది. ఇక్కడ స్వామివారు గుర్రం బండి పైన వచ్చినట్టుగా ఒక జాడలు అయితే కనిపిస్తూ ఉంటాయి. స్పష్టంగా మనకు గుర్రం యొక్క అడుగులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా పూజలు అయితే జరుపుతూ ఉంటారు. ఇక్కడ కుంకుమ పసుపు వేసి పూజలు అయితే జరుపుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు గుర్రపు జాడలు స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడికి వస్తే.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలా సింహ శూలానకరణ సింహ శశ్వత్ శాంతి.
నరసింహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇదే గుట్ట పైన ఉన్న స్వయంభూ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడానికి ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ వందలాదిగా వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు. ఈ ఆలయం ప్రక్కనే ఒక చిన్న కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరులో ఒక ఊటలాగా ఎక్కడి నుంచి వస్తుందో నీరు కానీ చాలా వరకు వచ్చి చేరుతూ ఉంటుందట. ఎప్పుడు ఇంకిపోదట ఈ కోనేరులో నీరు. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇదే గుట్ట పైన చిన్న చిన్న రౌతులు ఒక వరుసలాగా పేర్చి తమ కోరికలు నెరవేర్చమని పేరుస్తూ ఉన్నారు చూడండి. ఇది ఆనవాయితీగా ఇప్పటికి కూడా చాలా మంది భక్తులు ఇలా పేరుస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా మంది భక్తుల కోరికలు నెరవేరాయని ఇలా పేరుస్తూ ఉన్నారని చెప్తూ ఉన్నారు. చూడండి, చాలా మంది భక్తులు ఈ గుట్టకాడికి వచ్చి గుట్టపై ఉన్న ఆంజనేయ స్వామిని అయితే దర్శనం అయితే చేసుకుంటున్నారు చూడండి. ఇది ఫ్రెండ్స్ యాదగిరిగుట్టలో పాత లక్ష్మీ నరసింహ స్వామి యొక్క ఆలయ పూర్తి విశేషాలు. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో వేరే వాళ్ళకు ప్రమోట్ అవుతుంది. తప్పకుండా లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.